ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామము పేరిట మీ అందరికీ ప్రత్యేక శుభాలు తెలియజేస్తూ, మొట్టమొదటిగా దేవునికి మహిమ చెల్లిస్తూ, అలాగే ఈ ప్రాంతంలో భారభరితమైన పరిచర్య చేస్తూ బైబిల్ మిషన్ పక్షమున దేవుని సువార్తను అందిస్తున్న దైవజనులు, అభిషిక్తులు మా భూషణమయ్య గారికి, వారి కుటుంబానికి నా ప్రత్యేకమైన మరణాత. అలాగే వేదికను అలంకరించిన ముఖ్య ఉపదేశకులు జోసఫ్ అయ్య గారికి, అలాగే మా పెద్దపాటి టీం అంతా ఇక్కడ ఉంది, బాలేస్ అయ్య గారికి, అలాగే జోషి అయ్య గారికి, అలాగే రెవరెండ్ జాన్ విలియమ్స్ అయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు. అలాగే పెద్దలు, అభిషేకులు, రానున్న దినాల్లో మంచి రెవరెండ్ హోదాలోకి వెళ్తున్న మా భర్తలోమయ్య గారికి కూడా ప్రత్యేకమైన మరణాత తెలియజేస్తాను. ఒక చిన్న మాట చెప్పి నేను దేవుని వాక్యాన్ని దైవజనులకి నేను అందించేస్తాను. ఎందుకంటే నాయుడుగూడెం ప్రాంతంలో నేను వారి యొక్క సాక్ష్యాన్ని అలాగే వాక్యాన్ని కూడా నేను విన్నాను. కాబట్టి అట్టి ఘనమైన దైవ సేవకులకి మనం సమయం ఇవ్వడం చాలా మంచిది, శ్రేష్టమైనది కనుక ఒకసారి సామెతల గ్రంథము 9వ అధ్యాయము మొదటి నుంచి 4 వచనాలు నేను చదివి వినిపిస్తాను. ఒకసారి ప్రతి ఒక్కరు కూడా బైబిల్ గ్రంథాన్ని తెరిచి సామెతల గ్రంథం 9వ అధ్యాయం మొదటి నుండి 4 వచనములు. జ్ఞానము నివాసము కట్టుకొని దానికి 7 స్తంభములు చెక్కుకున్నది. పశువులను వధించి ద్రాక్షరసము కలిపి ఉన్నది. భోజన పదార్థములను సిద్ధపరిచి ఉన్నది. తన పనికెత్తుల చేత జనులను పిలవనంపినది. పట్నమందలి మెట్టల మీద అది నిలిచి, జ్ఞానం లేనివాడా ఇక్కడికి రమ్మని ప్రకటించుచున్నది. తెలివి లేని వారితో అది ఇట్లనుచున్నది. చదవబడిన వాక్యమును మనం పరిశీలించిన వారమైతే, జ్ఞానము అనగా దేవుడు, జ్ఞానము అనగా దేవుని సువార్త, జ్ఞానము అనగా ఉపదేశం. ఉపదేశము చాలా బలమైనది, సంపూర్ణమైనది, 7 నివాసములతో పునాదితో కట్టబడినది. ఈ ప్రాంతంలో దైవజనులు చక్కటి జ్ఞానమును కలిగిన వారై పెదపాడు ప్రాంతము నుండి దేవుడు పిలవగా మడిచర్ల ప్రాంతానికి వచ్చి ప్రతి వారము, అలాగే ఆదివారము, శుక్రవారము, వారములకు 2 దినములు చక్కని దేవుని జ్ఞానము చొప్పున సువార్తను అందిస్తున్నారు. అంతకంటే శ్రేష్టమైనది ఈరోజు 2 రోజులు సభ అనేది ఏర్పాటు చేసి అనేకులకు దేవుని జ్ఞానము అనే సువార్తను అందించాలి అనుకున్నారంట. ఆయన అందించడానికి ఆయన చేసిన ఒక ప్రత్యేకమైన పని చూడండి. ఇక్కడ 2వ వచనంలో ఏమంటున్నాడు? పశువులను వధించి ద్రాక్షరసము కలిపి ఉన్నది, భోజన పదార్థములను సిద్ధపరిచి ఉన్నది. వెంటనే మనం ఏమనుకుంటాం, అక్షరాన్ని చూసి అయ్యగారు ఇప్పుడు ఏమో మనకి అయిపోగానే ఏదో మాంసం పెట్టబోతున్నారు. అది కాదు. 2 రోజులు 2 దైవ సేవకులను, వారు చక్కటి దేవుని సువార్త అని చక్కటి మాంసము ద్రాక్షారసముతో కూడిన కాంబినేషన్. ఇది ఇస్రాయేల్ ప్రాంతంలో కాబట్టి మన భాషలో చెప్పాలంటే చికెన్ బిర్యానీ విత్ థమ్స్అప్ అనాలి, ఎందుకంటే ఇది మన కాంబినేషన్. కాబట్టి ఆలోచన చేయండి, దేవుని వాక్యాన్ని ఎలాంటి దానితో పోల్చాడంటే వధించబడిన ఒక పశువుతోనూ కలిపిన పిండబడిన ద్రాక్షరసముతో పోల్చి దేవుని సేవకులను ఇరువురిని పిలిపించి సంఘానికి ఏం చెప్పాలనుకుంటున్నారు లేదా లోకస్తులకు సువార్తను ఎలా అందించాలనుకుంటున్నారు అంటే ఓ చక్కటి మాంసంతోనూ ఓ చక్కటి ద్రాక్షరసంతో పోల్చి, అంటే అవి ఎలాంటి కాంబినేషన్ మధురమైనది మాధుర్యమైనదో అలా మాధుర్యాన్ని అందించే దైవజనుల చేత చక్కటి వాక్యాన్ని ఏమండి పిండబడి కొట్టబడి నలగొట్టబడి మాంసములాగా ఉడకబెట్టబడి మీ కొరకు తమ జ్ఞానాన్ని తమ అనుభవాలను రంగరించి, ఈరోజు దైవ సేవకులు వాక్యం చెప్తున్నారంటే నాలుగు ముక్కలు చెప్పడం కాదు, దేవుని సన్నిధానమందు కట్టి కొట్టి తెచ్చి మీ అందరి కొరకు దాన్ని సిద్ధపరిచే అనుభవాన్ని జ్ఞానముతో జ్ఞానము లేని వారితో చెప్తున్నారు. మీకోసం దైవజనులు ఎంత ప్రయాసపడుతున్నారు అంటే, ఇదిగో ఒక దైవజనులేమో మాంసంతో, ఇంకో దైవజనులు ద్రాక్షరసముతో సిద్ధపడి దేవుని దగ్గర అడిగి, ప్రభువా మడిచెల ప్రాంతానికి ఎలాంటి దైవవాక్యాన్ని అందించాలి, ఎలాంటి అనుభవాలతో, ఎలాంటి రుచికరమైన శ్రేష్టమైన సందేశాన్ని అందించాలో ఏమంటే దైవ సేవకులు అటువంటి తయారు చేయబడిన భోజనము వలె సిద్ధపడి ఈ 2 రోజులు మన దగ్గరికి వస్తా ఉంటే చూడండి, 3వ వచనంలో ఏమన్నాడు, తన పనికత్తుల చేత జనులను పిలవనంపినది. నిజంగా నేను విన్నాను, ఖచ్చితంగా ప్రతి దైవ సేవకులు ఈ పని చేస్తున్నారు. అదేంటంటే పనిగత్తులు అనగా సంఘం. సంఘ బిడ్డలు అందరూ కూడా ఏం చేశారు? కరపత్రాలు పట్టుకొని వెళ్ళారా? నేను విన్నాను, మీరు వెళ్ళారంట, అనేకులకు అనేక సంఘాలకు ఇచ్చారంట, అనేక ప్రజలకు అమ్మ రండి, ఇగో భూషణమయ్య గారి చేత చక్కటి జ్ఞానము కరమైన సందేశాలు, అదిగో మాంసంతోను అదిగో ద్రాక్షరసంతో కలిపిన చక్కటి రుచికరమైన దేవుని వాక్యం అనే భోజనాన్ని సిద్ధపరుస్తారట అని సంఘమంతా పనికత్తుల వలె నడుం బిగించుకొని వీళ్ళు ఏం చేశారండి? ప్రతి వారిని పిలిగితే ఇక్కడ చూడండి ఏమంటున్నారు, జ్ఞానము లేనివాడా ఇక్కడికి రాకుండా ఇంత శ్రేష్టమైన పని జరుగుతూ ఉంటే, ఇంత శ్రేష్టమైన రుచికరమైన వాక్యం అని ఆహారాన్ని సిద్ధపరిచి ఉంచితే ఇంటికాడ కూర్చున్నామంటే బుద్ధి లేనివాడా బుద్ధి కలిగిన వాడా అన్నది మనమే నిర్ణయించుకోవాలి. కాబట్టి ప్రియమైన దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఒకవేళ ఈరోజు ఒకవేళ పరిభారంతో ఆగి ఇంటికాడ వినడం కాదు, ప్రాంతంలోకి వచ్చి కూర్చొని వినడం గొప్ప. చాలా మంది ఎవరి దైవజనులు ముందే చెప్పారు, గుడికి ఎందుకు వెళ్ళవలడం, ఇంటికాడ కూర్చుంటే చాలదా అని. అది సైతాను పని అంట. ఇంటికాడ కూర్చుంటే దీవెన రాదు, టీవీ ముందు కూర్చుంటే దీవెన రాదు. టీవీ లేదా ఇంటికాడ కూర్చోవడం ఎప్పుడంటే లేవలేని వృద్ధాప్యంలో ఉండి రాలేని పరిస్థితులు అయిన వారికి. మనం రాగలిగిన వారమైతే ఇదిగో జ్ఞానం పిలుస్తుంది, మనం బుద్ధి లేని వారు కాదు కనుక ఏం చేయాలంట? ఇక్కడికి వచ్చి ప్రకటించబడుతున్న దేవుని సువాక్యను తెలుసుకొని మరింత జ్ఞానముతో రానున్న దినములు మన జీవితాన్ని గడుపుదుము గాక. కాబట్టి జ్ఞానం పిలుస్తుంది. ఈ 2 రోజులు రుచికరమైన భోజనము, ఆత్మ సంబంధమైన దేవుని వాక్కును అందించబోతున్నారు. నిజంగా మా పెద్దపాడు ప్రాంతం నుంచి కూడా దైవ సందేశ తిమోతి గారు కూడా రాబోతున్నారు. నేను విన్నాను, చాలా సంతోషం. చక్కటి దైవజనులు, అలాగే నల్లజర్ల ప్రాంతం నుంచి కూడా చక్కటి సాక్ష్యము కలిగి దేవుని వాక్యాన్ని పట్టుకొని వచ్చిన దైవజనులు వెనకాల ఉన్నారు. కాబట్టి నేను వృధా చేయకుండా ఈ అవకాశం ఇచ్చిన అభిషేకులకు, దైవజనులకు ఈ సమయాన్ని ఇచ్చేస్తూ అందరికీ.